అనబడుగు సోదర సోదరిమళ్ళకు మళ్లకు అక్క చెల్లుళ్లకు అన్న తమ్ముళ్ళకు చేతులు జోడించి నమస్కరించుకుంటా ఉన్నాను ముఖ్యంగా సర్వాయిపాలెం అని సోదర సోదరి మళ్ళీ కూడా ముఖ్యంగా ఈరోజు నా యొక్క మిత్రుడు భరత్ రెడ్డి లింగారెడ్డి భరత్ రెడ్డి ఆహ్వానాలకు ఇక్కడికి వస్తే ఆయన ఏదో భోజనం పెడతామని అని అనుకున్నా కానీ పంచపక్ష పరమాణాల కన్నా ఇంకా ఎక్కువైనటువంటి మీ యొక్క ప్రేమ ఆదరాభిమానుల ఆన మనకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అనమాడుగు గాని సర్వైవ్ పల్లె కానీ మీరందరూ కూడా సర్వైవ్ పాలేదు అందరూ కూడా ఇంత ప్రేమ ఆదరాభిమానాలు చూపిస్తుంటే మాటలు రావట్లేదు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు పంచపక్ష పరమాణాల వద్దు కాఫీ తాగే శిల్ప ఇదే దీంతోనే కడుపు నిండిపోయింది దీంతోనే కడుపు నిండిపోయింది కొన్ని విషయాలు మీతో పాల్పంచుకోవాలి ముఖ్యంగా వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థని గ్రామ సచివాలయ వ్యవస్థ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యలు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి విజన్ ఆయన ఆయన కళ ఆయన పరిపాలనా సౌలభ్యం కోసం ఈ యొక్క వ్యవస్థలను నెలకొల్పాడు కానీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు వాలంటీర్స్ ఎవరినైతే మనం నియమించుకున్నామో ఆ వాలంటీర్ వ్యవస్థని ధ్వంసం చేసేదానికి ప్రయత్నించినటువంటి మూర్ఖుడు చంద్రబాబు నాయుడు వాలంటీర్స్ అంటే నేను నిజంగా వాళ్ళందరికీ కూడా చేతులు జోడించి నేను శతకోటి వందనాలు తెలియజేసుకుంటా ఉన్నా ప్రతి యాభై ఇళ్లకి ఒక వాలంటీర్ అంటే నిజంగా వాళ్ళు నిజమైనటువంటి సేవకులు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా ఈ కాలంలో ఈ కాలంలో ఎవరయ్యా ఐదు వేల రూపాయలకి పని చేస్తారు చెప్పండి ఇది సేవ కాదా నేను ప్రశ్నిస్తా ఉన్నా సేవా దృక్పథంతో చిత్తశుద్ధితో సేవ చేసేటటువంటి ప్రజలకు సేవ చేసేటటువంటి వాళ్ళని వాళ్ళ నోరు కొట్టాలని ప్రయత్నించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కానీ ఎటువంటి పరిస్థితుల్లో వాలంటీర్స్ ప్రయోజనాలను దెబ్బతీసేటటువంటి ప్రయత్నాలు ఎవరు చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి అండగా నిలబెడతారని నేను వినియోగేసుకుంటా ఇక్కడ అనమడుగులో పదహారు మంది సర్వాయపాలెంలో పద్నాలుగు మంది పద్దెనిమిది మంది మొత్తం ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఏరియా మాత్రం కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాలంటీర్ యొక్క ప్రయోజనాలను కాపాడే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేక వాలంటీర్ వాలంటీర్స్ చేస్తున్నటువంటి సేవను కళ్ళతో చూడలేక ఎలక్షన్ కమిషన్ కు పిటిషన్ పెట్టించి నిమ్మగడ్డ రమేష్ తో వాళ్ళ వాళ్ళ రెండు నెలల పాటు పక్కన పెట్టి ఎవరైతే అవ్వ తాతలకు వృత్తులకు వికలాంగులకి సేవ చేస్తున్నారో వాళ్ళ వాళ్ళ జీవితాల్ని నాశనం చేసేటానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అని అనేటటువంటి వ్యక్తిని మనం క్షమించకూడదు ఆ చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి ఈ భూ ప్రపంచం ఈ భూమి మీద నివసించడానికి అర్హుడు కాదు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా సంక్షేమ పథకాలు భవిష్యత్తులో కొనసాగాలంటే ఈ యొక్క భారతదేశంలో ముఖ్యంగా ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో యాభై శాతం పీసీలు పదహైదు శాతం మంది దళితులు ఏడు శాతం మంది ఆదివాసీలు ఉన్నటువంటి భిన్న సాంప్రదాయాలు సంస్కృతులు ఉన్నటువంటి ఈ భారతదేశంలో ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల ప్రయోజనాలను కాపాడేదానికి ఈ సంక్షేమ పథకాలు కొనసాగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావాలి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు లక్ష మంది వచ్చినా కూడా మన సంక్షేమ పథకాల్ని మన అభివృద్ధి పథకాల్ని మన ప్రభుత్వాన్ని ఎవరు కూడా కూలగొట్టలేరు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా ఎందుకనంటే మీ యొక్క ఆదరాభిమానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్ల మన జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మీ గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి ఆ ఎమోషనల్ ఫీలింగ్స్ చూస్తే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో నూట యాభై ఒకటి కన్నా ఇంకా ఎక్కువ సీట్లతో గెలవబోతుంది అన్నటువంటి విషయంలో దారిద్ర్యం పేదరికం అది ఏ కులంలో ఉన్నా ఏ కులం కులానికి సంబంధించిన వాళ్ళైనా ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా కులం మతం ఎవరి చూడకుండా ఏ రాజకీయ పార్టీకి ఓటేసిన కూడా చూడకుండా ఎవరు దారిద్యంలో ఉంటారో ఎవరి పేదరికంలో ఉంటారో బడుగు బలహీన వర్గాల పేదల్ని మనం పైకి తీసుకురావాలి రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా వాళ్ళని పైకి తీసుకురావాలన్నటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తా ఉన్నారు మన లక్ష్యం దారిద్ర నిర్మూలన మన లక్ష్యం పేదరికం నిర్మూలన కాబట్టి మే అందరం కూడా రాబోయేటటువంటి కాలంలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా మనం అభివృద్ధి పథకాలను పెడతాం మనం యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం మనం పేదల బంగారు భవిష్యత్తుని మనం సృష్టిస్తామన్న తెలియజేసుకుంటా తెలియజేసుకుంటాము అదే సమయంలో సుపరిపాలన మంచి అద్భుతమైన పరిపాలన ఈ రోజు పడుగు బలహీన వర్గాలకి దళితులకి బీసీలకి ఆదివాసీలకి మైనారిటీస్ కి ఈ రోజు రక్షణ కావాలంటే ఆ రక్షణ కల్పించేది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే అనేది మీకు ఏ సమస్య వచ్చినా ఎటువంటి సమస్య వచ్చినా అది ఏదైనా కావచ్చు పోలీస్ సమస్య కావచ్చు రెవెన్యూ సమస్య కావచ్చు మరేదైనా సమస్య కావచ్చు సమస్యను పరిష్కరించే దానికి లోక్సభ ఢిల్లీ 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 లెవెల్లో నేను మీకుంటాను ఇక్కడ అసెంబ్లీ లెవెల్లో మీ మనిషిగా మీ మనిషిగా మీ యొక్క ప్రజాప్రతినిధిగా మేమున్నాము అన్నటువంటి విషయాన్ని సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా మాట తప్పేది లేదు మాట ఎటువంటి పరిస్థితుల్లో తప్పేది లేదు సంక్షేమం కాని అభివృద్ధికి గాని మనం సమన్యాయం చేసుకుంటూ దానికి సమతుల్యం పాటిస్తూ అభివృద్ధి సంక్షేమ పథకాలను మరింత మెరుగైనటువంటి సంక్షేమ పథకాలు మరింత మెరుగైనటువంటి అభివృద్ధిని సాధిస్తామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఇక బటన్ నొక్కి గత ఐదు సంవత్సరాల్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులో బడుగు బలహీన వర్గాలకి పేదలకు ఎంత ఇచ్చారో రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలు రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలు బడుగు బలహీన వర్గాలకే ఆయన ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తా ఉన్నాడు ఎందుకంటే ఆ రెండు పాయింట్ ఏడు లక్షల కోట్లు నాకు రాలేదే అన్నటువంటిది చంద్రబాబు నాయుడు బాధ ఆయనే అధికారంలో ఉంటే అబ్బో ఈ రెండు పాయింట్ ఏడు లక్షల కోట్లు నేను సింగపూర్కో దుబాయ్ కో లేకుండా ఉంటే ఇంకొక దేశానికో నేను తరలించుకొని ఉండేవాడిని కదా నాకు అధికారం లేదే పేదల బతుకులు ఎలా పోతే నాకెందుకు అన్నటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు ఇక పద్నాలుగేళ్ల పాలనలో నేను ఒక్కటే చెప్తా ఉన్నా ఇప్పుడు చెప్తా ఉన్నాడు మహిళలకి అందరికీ కూడా తాను వస్తే పదహైదు వందల రూపాయలు ఇస్తాడట అయ్యా చంద్రబాబు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా సంవత్సరాలుగా నువ్వు ఇవ్వలేంది ఐదు సంవత్సరాల్లో మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి చేసి సంవత్సరాల్లో నువ్వు చేయలేంది ఈ రోజు ఆడపడుచులకు పదహైదు వేలు పదహైదు వందల రూపాయలు ఇస్తావా గతంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశాడు మీ అందరికీ కూడా తెలుసు పుట్టిన ప్రతి ఆడబిడ్డకి పుట్టిన ప్రతి ఆడపిల్లకి ఇరవై ఐదు వేలు డిపాజిట్ చేస్తానన్నాడు చేశాడా అటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి వ్యక్తి ఈ రోజు నేను అది చేస్తా ఇది చేస్తా అరచేతిలో స్వర్గం చూపిస్తే ప్రజలు నమ్ముతారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అటు వ్యాపారస్తులైనా కూడా అటు ఎవరైనా కూడా పారిశ్రామికవేత్తలైనా కూడా పేద పడుగు బలహీన వర్గాలలో కూడా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయగలిగింది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని నేను తెలియజేసుకుంటా ఉన్నా ఎక్కడైతే స్వర్కీయ రాజశేఖర్ రెడ్డి గారు ఆయన స్వర్గంలో ఉన్నారు ఆయన నాలుగు శాతం రిజర్వేషన్ ముస్లిం సోదరులు వెనుకబడినటువంటి ముస్లిం సోదరులు వెనుకబడినటువంటి వాళ్ళకి ఇచ్చారు చంద్రబాబు నాయుడు ఈ రోజు చంద్రబాబు నాయుడు జనసేన బీజేపీతో కట్టారు బీజేపీ చాలా స్పష్టంగా చెప్తా ఉంది మేము వస్తే అధికారంలోకి వస్తే వెనుకబడినటువంటి ముస్లింస్ లో వెనుకబడినటువంటి వాళ్ళకి నాలుగు పర్సెంట్ ఏదైతే స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు ఇస్తారో ఇచ్చారో అది తీసేస్తామని చెప్తా ఉన్నారు నేను చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తున్నా చంద్రబాబు నాయుడు ఇది గాని బిజెపి చేస్తే మీరు దీనికి వ్యతిరేకిస్తారా సపోర్ట్ చేస్తారా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది బీసీలకు సంబంధించి ముస్లిం లో వెనుకబడినటువంటి వర్గాలకు ఇచ్చినటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వెనుకబడిన వర్గాలకి దళితులకి ఆదివాసీలకి మైనారిటీస్ వ్యతిరేకంగా ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఏం చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది అపోజ్ చేస్తుంది ప్రొటెస్ట్ చేస్తుంది నేను ఈ పోరాటం చేస్తుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా ఎటువంటి పరిస్థితుల్లో ఇది జరగనివ్వము అని విషయానికి తెలియజేసుకుంటా ఉన్నా ఇక చాలా చాలా దుష్ప్రచారం అందరికీ సంబంధించినటువంటి విషయం ఒకటి చంద్రబాబు చెప్తా ఉన్నాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పాస్ చేశారు దానివల్ల జగన్మోహన్ రెడ్డి లాక్కుంటాడని ఎటువంటి పరిస్థితుల్లో నమ్మవద్దు చెప్తా ఉన్నా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నటువంటిది మీకోసం మీకు ఏదైతే భూముందో అది అది మీకు చట్టబద్ధంగా మీకు చెందింది అన్నటువంటిది గవర్నమెంట్ స్టాంప్ వేసి సీల్ వేసి దానికి మీకు హక్కు ఉంది అన్నటువంటి విషయాన్ని బల్లబుద్ది మీకు ప్రకారంగా హక్కులు ఇస్తుంది ఎటువంటి వివాదాలు లేకుండా మీరు కోర్టులకు వెళ్లాల్సిన అవసరం లేదు మీరు కలెక్టర్ల దగ్గరకు వెళ్లాల్సిన అవసరం లేదు మీ యొక్క భూమి మీ దగ్గర ఉంటుంది మీ హక్కు పత్రం మీకుంటుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా కాబట్టి అక్క చెల్లెళ్ళకి సోదర సోదరిమళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కటే అభ్యర్థిస్తా ఉన్నాను ఇప్పుడు మీరు ఒక్క అవకాశాన్ని నాకు రామ్ రెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి ఇవ్వండి లోక్సభకి లోక్సభకి నా ఒక్క ఓటు వేసి నన్ను గెలిపించండి అసెంబ్లీకి ఒక ఓటు వేసి రామ్ రెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని గెలిపించండి మీలో మనిషిగా మీలో ఒక మనిషిగా మీ యొక్క సమస్యలను ఆకలింపు చేసుకుని మీ యొక్క మీ యొక్క గుండెల్లో కొంత స్థానం సంపాదించుకోవాలన్నటువంటి తపన మాలో ఉంది కాబట్టి అభివృద్ధి గాని సంక్షేమం గాని మీ యొక్క అవన్నీ కూడా మీ యొక్క అంచనాలకి మీ యొక్క ఆశ మీ యొక్క ఆశలకి అనుగుణంగా మేము నడుచుకొని మీ యొక్క సేవకులుగా మీ గుండెల్లో నిలిచిపోయేటటువంటి పనులు కార్యక్రమాలన్నీ చేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను ముఖ్యంగా భారత్ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాక్ట్ న్యూస్